హాస్పిటల్లో కార్డియాలజిస్ట్ అండి. ఇక్కడ ఫస్ట్ టైం దర్శిలో కార్డియాలజీ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేశాము. ఇక్కడ మా దగ్గర E C G, two D echo, defibrillator, T M T అన్ని సేవలు ఉన్నాయి. అలాగే ఇవాళ మా దగ్గరికి ఒక హార్ట్ అటాక్తో ఒక కేసు వచ్చింది. ఇన్ఫీరియర్ వాల్ ఎంఐ అంటారండి దాన్ని. ఆ, ఆ కేసుని మేము థ్రాంబలైజ్ చేసి ఎకో కూడా చేసాము, థ్రాంబలైజ్ చేసాము. ఆ పేషెంట్ ఇప్పుడు సక్సెస్ఫుల్ థ్రాంబలైజేషన్తో చాలా స్టేబుల్గా ఉన్నారు. ఫర్దర్ ఎవాల్యుయేషన్ కోసం ఒంగోలుకి షిఫ్ట్ చేస్తున్నాము ఇప్పుడు. పేషెంట్ ఇలా సక్సెస్ఫుల్ అవ్వడం, మన దర్శిలో ఇప్పుడు ఇలాంటి ఎక్విప్మెంట్స్ తీసుకురావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, ఈ సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని ఇలా మీ ముందుకు వచ్చాము. అందరూ మీ కార్డియాక్ చెకప్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు అవేర్నెస్ రావాలి. అందరూ రండి, మీ ఫిట్నెస్ అందరూ కార్డియాక్ ఫిట్నెస్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. మన దగ్గర అన్ని టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి, బ్లడ్ టెస్ట్తో సహా ప్రతిదీ మనం ఇక్కడ చేస్తాము. సో అందరూ వచ్చి మీ ఫిట్నెస్ అన్ని ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి. ఆ, మీకు ఎప్పుడు సేవలు అందించడానికి దర్శి మీనాక్షి హాస్పిటల్ అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటుంది. Thank you అండి.
నా పేరు ఈశ్వర్ రెడ్డి. నేను దర్శి గ్రామంలో ఉంటున్నాను. మా నాన్న ఉదయాన్నే పొలం పనికి వెళ్ళాడు. సడన్గా ఛాతీ నొప్పి, ఆయాసం అని చెప్పారు. నేను హాస్పిటల్ తీసుకొచ్చాను. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత మేడం కన్స్ కన్సల్ట్ అయ్యి ఈసీజీ చేశారు. ఈసీజీ చేసిన తర్వాత హార్ట్ అటాక్ అన్నారు. హార్ట్ అటాక్ తర్వాత మేడం ఇంజెక్షన్ చేశారు. ఇంజెక్షన్ చేసిన తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ త్రా థ్రాంబోలైజ్ రిలీఫ్ అయింది అన్నారు.